ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నేను ప్రస్తుతం తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ కథల పుస్తకాన్ని తమిళ భాషలో రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు. తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారండి. ఇప్పుడు నేను చదవబోయే ఈ కథ పేరు చెరసాలలో ఉన్న పుగళేంది. పుగళేంది కవిని గురించి పెక్కు కథలు వ్యవహారంలో ఉన్నాయి. వాటిలో ఆయన్ని ఒట్టకూత్తర్ అనే మరో కవిని జతచేర్చి చెప్పే కథ చాలా ఉన్నాయి. ఈ కథలకు కాళ్ళు చేతులు లేవంటారు. అయినా అవి ఆయన పద్యాలంటే, జీవిత వివరాలంటే ప్రజలకు ఎంతో ఆసక్తి కలదు అనే విషయాన్ని తెలియచేస్తున్నాయని చెప్పచ్చు. చోళరాకుమారుడు పాండ్య రాకుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. వైభవోపేతంగా పాండ్యుడు తన కుమార్తెను చోళుని అంతఃపురానికి పంపించాడు. గొప్ప సారె పెట్టి పంపాడు. సఖురాండ్రను కూడా పంపాడు. వాళ్లతో పాటు పాండ్యుడు తన ఆస్థాన కవి అయిన పుగళేంది అనే మహాపండితుణ్ణి తన కుమార్తెకు తోడుగా పంపించాడు. అయితే చోళనాడుకు విచ్చేసిన పండితుణ్ణి చోళుల ఆస్థాన కవి అయిన ఒట్టకూత్తరు ఈర్ష్యాళు అయి సరిగ్గా గౌరవించలేదని ఇంతకు మునుపు సూచించినట్టుగా అబద్ధపు కథలలో ఒకటి ఉన్నది. ఏవేవో అబద్ధపు కారణాలు చెప్పి రాజు వద్ద తనకు గల పలుకుబడిలో కూత్తర్ పుగళేందిని కారాగృహంలో బంధింపజేశాడు. రాజుగారి వద్ద తనకున్న పలుకుబడిని ఇలా ఉపయోగించాడు ఆయన. అందుకు ముఖ్య కారణం ఆయన గర్వం. చెరసాలలో సరిగ్గా చూడకపోవడం వల్ల పుగళేంది బాధపడుతూ జీవించసాగాడు. కానీ ఆయన మంచి మనస్సు, సమయోచితమైన బుద్ధి విశేషం ఆయన కారాగృహ జీవితాన్ని కూడా సుఖజీవనంగా మార్చగలిగాయి. కారాగృహం గోడకు చిన్న కిటికీలున్నాయి. వాటి ద్వారా ఆయన చూశాడు. గోడకి పక్కగా ఒక కాలిదోవ ఉన్నట్లు ఆయన గమనించాడు. ఆ దోవను స్త్రీలు కొందరు చంకల్లో బిందెలు పెట్టుకుని స్నానం చేయడానికి నదికి వెళుతున్నట్టుగా చూశాడు. వాళ్ళని ఆకర్షించేలాగా ఆయన అల్లి కథ, పవళక్కొడి కథ, పాండవ వనవాసం మొదలైనటువంటి కథల్ని సులభ శైలిలో అమ్మానై పాటల రూపంలో పాడాడు. పాటలు వాళ్ళ చెవుల్లో పడ్డాయి. భావసులభంగా ఉండడం వల్లను, కథలు ఆకర్షకంగా ఉండడం వల్లను వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళు గోడ పక్కగా నుంచుని వినేవాళ్ళు. పుగళేంది కారాగృహంలో బాధపడడము కూడా వాళ్ళు చూశారు.
స్త్రీలు కావడం వల్ల వాళ్లకు జాలేసింది. ఆయనకి కావలసిన ఆహారం, మంచినీళ్లు, పాలు, పళ్ళు మొదలైనవన్నీ తీసుకొచ్చి కిటికీల ద్వారా అందించేవాళ్ళు. వాళ్ళు అలా ప్రేమతో ఇచ్చిన వాటిని ఆయన కూడా ప్రీతిపూర్వకంగా గ్రహించేవాడు. చెరసాలలో ఉన్నంత వరకు క్షుద్బాధ లేకుండా ఆయన హాయిగా కాలక్షేపం చేయసాగాడు. ఇలా కొద్ది రోజులు గడిచిపోయినాయి. తనతో పాటు వచ్చిన తన తండ్రి ఆస్థాన కవి పుగళేందిని చోళుడు ఇలా కారాగృహంలో బంధించాడని తెలుసుకుని పాండ్యుని కుమార్తె క్రోధ వివశ అయింది. ఆమె భర్త మీద ప్రణయకోపం వహించింది. భర్త తన అంతఃపురం చేరే వేళ చూసి ఆమె తలుపులు గడియబెట్టింది. చోళుడు అంతఃపురంలోనికి వెళ్ళలేకపోయాడు. అందువల్ల అతను చింతాక్రాంతుడయ్యాడు. ఆమెకు కోపోపశమనం కలిగించమని తన గురువైన ఒట్టకూత్తరని అర్థించాడు. దీనికంతటికీ కారణం ఒట్టకూత్తరని రాజుకు అసలు తెలీదు. కోపంగా ఉన్న రాణిని ఎలా ప్రసన్నురాలిగా చెయ్యాలో ఆయనకి తెలియటం లేదు. నేనెందుకు నిన్ను అర్థించాలి? సూర్యుడైన చోళుడు వచ్చిన వెంటనే పద్మం వంటి నీ చెయ్యి స్వయంగా తెరుచుకుంటుంది, నీ చెయ్యి స్వయంగా తలుపును తెరుస్తుంది అని ఆయన ఒక పద్యం చెప్పాడు. రాణి కోపం ఇంకా ఎక్కువైంది. ఒట్టకూత్తన్ పద్యానికి రెండు గడియలు అంటూ ఆమె ఇంకో గడియ కూడా వేసేసింది. పాపం రాజేం చేస్తాడు? అప్పుడు అతనికి పాండ్యదేశం నుంచి రాణితో పాటు వచ్చిన కవి విషయం గుర్తుకొచ్చింది. ఆయన కారాగృహంలో ఉన్న విషయం కూడా ఆయనకు తెలియదు. చోళుడి పేరు మీద ఒట్టకూత్తన్ కవే అలా చేశాడన్నమాట. అప్పుడు ఆయన్ని విడుదల చేసి మధుర భాషణలతో ఉపచరించి రాణిని ప్రసన్నురాలిగా చెయ్యమని రాజు అర్థించాడు. పుగళేంది వచ్చాడు. ఆయన రాణి పుట్టిన దేశానికి చెందిన కవి కదా. ఆభిజాత్య సంపన్నులైన వారు తప్పులు మన్నించే స్వభావం కలవారు. పాండ్యవంశంలో ప్రభవించిన నీవు ఇలా కోపగించవచ్చునా అని ఆయన రాణిని నయోక్తులతో ఊరడించాడు. ఆమె పుగళేంది మాట వినగానే సహర్షంగా తలుపు తెరిచి రాజును ఆహ్వానించింది. ప్రణయకోపం మటుమాయం అయిపోయింది. ప్రణయకోపం మొత్తం మటుమాయం అయిపోయింది. రాజు పట్ల ప్రసన్నురాలైంది. ఆ తర్వాత రాజు పుగళేంది కవిని ప్రశంసించడమే కాక బహుమానాలిచ్చి కూడా గౌరవించాడు. చూసారా, తమిళ సాహిత్య కథలలో కవుల గురించి ఎట్లా రకరకాలైన కథలు ఉన్నాయో. ఇంకా ఇక్కడితో ఈ పఠనం ఆపేస్తానండి. తిరిగి తర్వాయి భాగంలో కలుసుకుందాం. మీకు గనక కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.